Hi hello welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Minnu's Food Diariesలో ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి పాల గుంత పొంగనాలు. కేవలం ఒక కప్పు పాలతో ఇలా గుంత పొంగనాలను చేసుకోండి. చాలా సాఫ్ట్గా, fluffyగా, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా పాల గుంత పొంగనాలు ఎంత fluffyగా సాఫ్ట్గా వచ్చాయో. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారండి. వారానికి 3-4 సార్లు అయినా చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పాల గుంత పొంగనాలు కదా వెరైటీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు నిండా కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. ఈ కప్పు పాలని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మిక్సింగ్ బౌల్లోకి ఇలా తీసుకోండి. అదే పాలలో చిటికెడు వాము వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ ఉప్పు, కారం, కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మిక్సర్తో ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సర్తో మిక్స్ చేసిన తరువాత చూడండి, మిక్సర్తో ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 4 పచ్చి కోడిగుడ్లను పలగొట్టుకొని వేసుకోవాలి. చూడండి, పాల మిశ్రమంలో పచ్చి కోడిగుడ్లను ఇలా ఒక్కొక్కటిగా పలగొట్టుకొని ఇలా వేసుకోండి.
ఇలా వేసుకున్న తరువాత మళ్ళీ మిక్సర్తో పాల మిశ్రమంలో ఎగ్గు కలిసేటట్టుగా మిక్సింగ్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పాలు గుడ్డు మిశ్రమం బాగా కలిసేటట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కలిపి ఇలా పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గుంత పొంగనాల ప్యాన్ని స్టవ్ పైకి పెట్టుకొని ప్యాన్ని బాగా వేడెక్కనివ్వాలండి. ప్యాన్ అనేది హీట్ అయింది. ఇప్పుడు అందులో ఆయిల్ బ్రష్తో ప్యాన్లోకి ఆయిల్ని వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఇలా ఆయిల్ని మొత్తం ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలగుడ్డు మిశ్రమాన్ని ఒక గరిటెలో కలుపుకుంటూ గుంత పొంగనాల ప్యాన్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోండి. పాలతో గుంత పొంగనాలు ఏంటని వెరైటీగా చూస్తున్నారా ఫ్రెండ్స్? మీరు కూడా ఇలా ట్రై చేసి తిని చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు మీరు కూడా. చూడండి, ఇలా వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి ఎలా ఉడికినాయో, చాలా fluffy గా అవుతున్నాయి ఫ్రెండ్స్. స్పూన్తో ఇంకో సైడ్కి ఇలా తిప్పుకోవాలి. అన్నింటినీ ఇలానే స్పూన్తో ఇంకో సైడ్కి ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి బ్రెడ్ లాగా ఎలా పొంగి ఉన్నాయో.
ఇప్పుడు టూ సైడ్స్ కూడా బాగా కాలింది ఫ్రెండ్స్. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మళ్ళీ ప్యాన్లోకి ఇలా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం ఇలా ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇలా వేసుకోండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకైతే చాలా చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంతో ఫ్లఫ్. చూడండి, ఇంతేనండి, ఎంతో రుచికరమైన పాలగుంత పొంగనాలు రెడీ పోయాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, fluffyగా సాఫ్ట్ అనేది వచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. చూడండి, పాలగుంత పొంగనాలు ఎంత